రెండు కప్పులు శనగపిండి, అరకప్పు బియ్యం, సాల్టు, కారం వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, మిరియాలు త్రీ టీ స్పూన్స్ కచ్చపచ్చగా చేసుకున్నవి వేసి కలపాలి. వేడివేడి నూనె పావు కప్పు వేసి పిండిని కలపాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కలపాలి స్మూత్గా. ఇలా కలిపిన పిండి పైన నూనె రాసి ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. జంతికల గుత్తిలోకి పిండిని ఫిల్ చేసి ప్లేట్లో అన్నా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఈ మురుగులను వేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసి పక్కనుంచాలి. మిగిలిన పిండిలో కొద్దిగా నూనె వేసుకుని కలిపి పిండిని జంతికల గుత్తిలో ఫిల్ చేసుకుని మళ్ళీ జంతికలు సెకండ్ టైం వేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసి పక్కనుంచాలి. పైన కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉంటాయి. ఈ చిన్నపిల్లలు కూడా తినొచ్చు. మిరియాల జంతికలు ready. Thank you for watching.